హాయ్ అందరికీ. మనలో చాలామంది వాటర్ కంటెంట్ లేక డిహైడ్రేషన్తో బాధపడుతుంటారు. చాలామందికి ప్రజెంట్ సిచ్యువేషన్లో ఇమ్యూనిటీ కూడా తక్కువగా ఉంటుంది. మనకి ఇమ్యూనిటీ బూస్ట్ కావాలంటే రెగ్యులర్గా మనం ఖచ్చితంగా ఫ్రూట్స్ తినాలి. ఆ ఫ్రూట్స్ వచ్చేసి ఎక్కువగా సి విటమిన్ ఉన్న ఫ్రూట్స్ తీసుకోండి, వాటర్ కంటెంట్ ఉన్న ఫుడ్. దీని పేరు వచ్చేసి వాటర్ యాపిల్ గైస్. ఇది ఎక్కడ ఉపడా కానీ ఇది ఎక్సలెంట్. ఇది కనుక డైలీ ఒకటి తీసుకున్నారనుకోండి, మీరు 1 వీక్ వరకు వాటర్ డెఫిషియన్సీతోని ఇబ్బంది ఉండదు. మనకు కిడ్నీ స్టోన్స్ బాధపడే వాళ్ళు ఎవరైనా సరే ఈ వాటర్ యాపిల్ కనుక తీసుకుంటే మీ బాడీలో మళ్ళీ సి విటమిన్ ఒక రేంజ్లో ఉత్పత్తి అవుతుంది. అట్ the same time దీంట్లో ఉండే హై ప్రోటీన్ మన బాడీకి ఎంతో బాగా ఉపయోగపడుతుంది. దీంట్లో మొత్తం వాటర్ కంటెంటే ఉంటుంది. ఇది టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుంది. ఫ్రెండ్స్, నేను ఫామ్లో చూపెట్టిన వాటర్ యాపిల్ వచ్చేసి అది పింక్ కలర్ వెరైటీ. నేను మా ఇంట్లో కూడా వాటర్ యాపిల్ వేసాను. ఇది చూడండి ఎలా ఉంటుందో. ఇది వైట్ కలర్ వెరైటీ. ఇది ఒక గొలకే మనకి ఏర్పడకుండా కేజీల కొద్ది కాస్తుంది. ఒక చెట్టుకు ఏర్పడకుండా క్వింటా పైన కాస్తుంది. చాలా ఈజీ దీన్ని మెయింటైన్ చేయడం. మీరు టెర్రస్ గార్డెన్, రూఫ్ గార్డెన్ చేసే వాళ్ళు కూడా కుండీలో కూడా పెంచుకోవచ్చు. దీని మెయింటెనెన్స్ చాలా ఈజీగా ఉంటుంది. ఇది సమ్మర్లో దొరుకుతుంది, ఏప్రిల్ మే సీజన్లో. మొత్తం వాటర్ కంటెంటే ఉంటుంది. ఇది ఎక్సలెంట్. ఎవరైనా సరే షుగర్ పేషెంట్, డయాబెటిక్ పేషెంట్ అయితే ఇది ఎక్సలెంట్గా తినొచ్చు. వాళ్ళకు కూడా ఎక్సలెంట్ ఫుడ్. అలా మన పూర్వీకులు చెప్తూ ఉంటారు, లైఫ్లో బెస్ట్ మెడిసిన్ వచ్చేసి ఏంటంటే అది ఆహారమే. ఆహారంలో ఎక్కువ కూడా బెస్ట్ ఫుడ్ వచ్చేసి మనకి ప్లాంట్స్ ద్వారా వచ్చిందే చాలా బెటర్. ఇది ప్లాంట్ ద్వారా వచ్చిన ఫుడ్ కాబట్టి ఇది చాలా అంటే చాలా ఎక్సలెంట్. ఇందులో రిచ్ సి విటమిన్ ఉంటుంది. సమ్మర్లో ఇది చాలా అంటే చాలా బెటర్, డిహైడ్రేషన్ కాకుండా. మీరు కూడా ఖచ్చితంగా మీ ఇంట్లో ఈ వాటర్ యాపిల్ చెట్టును ప్లాంటేషన్ చేసుకోండి. ఇది అందరూ చిన్న పెద్ద ప్రతి ఒక్కరూ తినొచ్చు ఈ ఫుడ్ని. హెర్బల్ మల్టీవిటమిన్స్ ఉన్న ప్లాంట్ ఇది. మీరు కూడా మీ గార్డెన్లో అన్ని రకాల మొక్కలు వేసుకోండి. నేను వాటర్ యాపిల్, ఇట్లా ఆమ్లా, ఇట్లా ఇన్సులిన్ ప్లాంట్, గ్రేప్ ప్లాంట్, ఇట్లా తమలపాకు చెట్లు, ప్రతి ఒక్కటి గార్డెన్ చాలా ఇంపార్టెంట్. మీకు ఈ వాటర్ యాపిల్ నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చిందని ఆశిస్తూ please like, share, support to Muscle Mantra YouTube channel guys. Jai Hind.